పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్ట్ ముప్పైవ తారీఖు ఈనాడు దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొదటి పట్టణము పునీత పౌలు తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖ నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం నుండి పన్నెండవ వచనం వరకు, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి పదమూడవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఒకడు దూరదేశమునకు ప్రయాణమై సేవకులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించెను. వారి వారి సామర్థ్యమును బట్టి ఒకనికి ఐదు లక్షలు, మరి ఒకనికి రెండు లక్షలు, ఇంకొకనికి ఒక లక్ష వరహాలు ఇచ్చి వెళ్ళెను. ఐదు లక్షల వరహాలు పొందిన వాడు వెంటనే వెళ్ళి వ్యాపారం చేసి మరి ఐదు లక్షలు సంపాదించెను. అట్లే రెండు లక్షల వరహాలను పొందినవాడు మరి రెండు లక్షలను సంపాదించెను. కానీ ఒక లక్ష వరహాలను పొందినవాడు నేలను త్రవ్వి తన ప్రభుధనమును దాచెను. చాలా కాలం గడిచిన తరువాత ఆ యజమానుడు తిరిగి వచ్చి లెక్కలు సరిచూసుకొననారంభించెను. ఐదు లక్షల వరహాలను పొందిన సేవకుడు మరి ఐదు లక్షల వరహాలను తెచ్చి, స్వామి, తమరు నాకు ఐదు లక్షల వరహాలను ఇచ్చితిరి, ఇదిగో మరి ఐదు లక్షలు సంపాదించి తిని అనెను. అప్పుడు ఆ యజమానుడు వానితో, మంచిది, నీవు ఉత్తముడవు, నమ్మిన బంటువు, స్వల్ప విషయములందు శ్రద్ధ వహించితివి కనుక అనేక విషయములను నీకు అప్పగింతును. నీ యజమానుని ఆనందంలో నీవు పాలు పంచుకొనుము అనెను. రెండు లక్షల వరహాలు పొందినవాడు వచ్చి, స్వామి, మీరు రెండు లక్షల వరహాలు ఇచ్చితిరి కదా, ఇదిగో మరి రెండు లక్షలు సంపాదించి తిని అనెను. అప్పుడు ఆ యజమానుడు అతనితో, మంచిది, నీవు ఉత్తముడవు, నమ్మిన బంటువు, స్వల్ప విషయములందు శ్రద్ధ వహించితివి కనుక అనేక విషయములను నీకు అప్పగింతును. నీ యజమానుని ఆనందంలో పాలు పంచుకొనుము అనెను. పిదప ఒక లక్ష వరహాలను పొందిన వాడు వచ్చి, అయ్యా, నీవు కఠినుడవని నేను ఎరుగుదును. నీవు నాటని చోట కోయివాడవు, విత్తనములు చల్లని చోట పంట కూర్చుకొనివాడవు. కనుక నేను భయపడి వెళ్ళి మీ లక్ష వరహాలను భూమిలో దాచితిని. ఇదిగో నీ ధనమును నీవు తీసుకొనుము అని పలికెను. అప్పుడు ఆ యజమానుడు వానితో, ఓరి దుష్ట సేవక, సోమరి, నేను నాటని చోట పంట కోయువాడనని, విత్తనములు చల్లని చోట పంట కూర్చుకొను వాడనని నీవు ఎరుగుదువు కదా. అట్లయినా నా ధనమును వడ్డీకిచ్చి ఉండవలసినది. నేను తిరిగి వచ్చినప్పుడు వడ్డీతో సొమ్ము పుచ్చుకొని ఉందును గదా అని పలికి సేవకులతో, ఆ లక్ష వరహాలను వీని నుండి తీసివేసి పది లక్షల వరహాలు కలవానికి ఇయ్యుడు. ఉన్న ప్రతి వానికి ఇంకను ఇయ్యబడును. అప్పుడు అతనికి సమృద్ధి కలుగును. లేని వాని నుండి వానికి ఉన్న ఉన్నది తీసివేయబడును. ఈ నిష్ప్రయోజకుడు సేవకుని వెలుపలికి చీకటిలోనికి త్రోసివేయుడు. అచ్చట జనులు ఏడ్చుచు పండ్లు కొరుక్కుందురు అని పలికెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క దివ్యబలి పూజ పఠనం మనతో మాట్లాడుతున్నటువంటి గొప్ప విషయం ఏమిటంటే, కర్తవ్యం నిర్వహణలో కడలి కదిలిపోదాం. ధ్యానం. దైవ సృష్టిలో ప్రతి మనిషికి ఒక ప్రత్యేకత, ప్రణాళిక ఉంది. ప్రతి మనిషికి దేవుడు ప్రత్యేకమైన శక్తి సామర్థ్యాలను అనుగ్రహించాడు. దేవుడు అనుగ్రహించిన శక్తియుక్తులను, సామర్థ్యములను జీవితకాలంలో ఎప్పటికప్పుడు సద్వినియోగపరుచుకుంటూ అభ్యున్నతి సాధించాలి. తన జీవితంను, వనరులను, శక్తియుక్తులను, సామర్థ్యములను ఇతరులతో పోల్చుకుంటూ తనకు లేని దాని కొరకై చింతించక, ఫిర్యాదు చేయక, నిందించక ఇవ్వబడిన ప్రతి విషయంపై దినదిన ప్రవర్ధమానమగుటకు కృషి సల్పాలి. లేనిచో మన జీవితం అంధకారమే. నేటి సువిశేష పఠనంలో ముగ్గురు సేవకులు శక్తియుక్తులు, సామర్థ్యాలు గుర్తెరిగిన యజమానుడు ఎవరి సామర్థ్యమునకు తగినట్లు వారి వృద్ధి చెందాలని కాంక్షించి ఒకనికి ఐదు లక్షల వరహాలు, మరి ఒకనికి రెండు లక్షల వరహాలు, ఇంకొకనికి ఒక లక్ష వరహాలు ఇవ్వగా ఐదు లక్షలు మరియు రెండు లక్షలు వరహాలు పొందిన వారు వారి యజమాని నమ్మకమునకు వమ్ము చేయక మరో ఐదు లక్షలు, మరో రెండు లక్షల వరహాలు సంపాదించి తమ శక్తి సామర్థ్యములను నిరూపించుకున్నారు. ఇవ్వబడిన అవకాశమును వినియోగించుకొనక సేవకులు యజమానుని ఆనందంలో పాలు పంచుకున్నారు. కానీ ఒక్క లక్ష వరహాలు పొందినవాడు యజమానిని నమ్మకమును వమ్ము చేసి యజమానిని నిందిస్తూ నిష్ప్రయోజకుడైన సేవకునిగా మిగిలి యజమానిని శిక్షకు గురి అయ్యాడు. దేవుడు అనుగ్రహించిన ఈ లోక జీవితంలో ఆయనను ప్రతిష్ఠించుకొని ఆయన ఇచ్చిన అవకాశములను, సామర్థ్యములను సద్వినియోగపరుచుకొని యజమానిని మనసెరిగిన సేవకుల వలె, దేవుని చిత్తమును ఎరిగి నమ్మక పాత్రమైన సేవకుల వలె జీవించాలి. పడి లేచే నిరంతర తరంగం వలె పయనించే మార్గం, బీటలు వారిన ఏర్పరచుకున్న గమ్యం అగమ్య గోచరం అనిపించిన అలుపెరగని కృషి సల్పుతూ ఈ లోక జీవితమే పరలోక జీవితమునకు ప్రామాణికమై ఉన్నదని మరువక ఆత్మను కోల్పోక జీవించాలి. మనం ఫలించుట యందే పరలోకపు తండ్రి ఆనందించును. కనుక పరలోకపు తండ్రి చిత్తమును ఎరిగి జీవించుదాం. ఆయన ఆనందంలో పాలు పంచుకొనుటకు తయారుగా ఉందాం. నేటి సువార్త పఠనంలో మన సామర్థ్యం దేవుని అనుగ్రహమని, దాన్ని తిరిగి ఆయన మహిమకై వినియోగించాలని మనం గ్రహిస్తూ ఉన్నాం. యేసు ఒక ఉపమానం ద్వారా ఒక సేవకుడు ఎలా ఉండాలి, అతడు తన కర్తవ్యమును ఎలా నిర్వహించాలి అను సత్యమును బోధిస్తూ ఉన్నాడు. ఒక యజమానుడు తన గృహమును తన సేవకులను అప్పగించి దూరదర్శ దూరదేశానికి వెళ్ళాడు. ఒకరికి ఐదు లక్షలు వరహాలు ఇస్తూ ఉన్నాడు. అతడు శ్రమించి వాటిని రెట్టింపు చేస్తూ ఉన్నాడు. రెండవ వాడు కూడా రెండు లక్షల వరహాలు పొందాడు. కష్టపడి తన పనిలో విజయం సాధించాడు. ఇద్దరూ కూడా తమ యజమానునికి తమ నిర్వహణలో ప్రీతిని కలిగించారు. అసలు కథ మూడవ సేవకునిది. సోమరిపోతుల లక్ష్యంతో అతడు తాను పొందిన సంపదను పాతిపెట్టాడు. యజమానుని నమ్మకమును వమ్ము చేశాడు. ఎవరూ కూడా తీర్పును తప్పించుకోలేరు. శ్రమించి విశ్వాస విజయమును సాధించిన ఇద్దరు సేవకులు పరలోక ఆనందం పొందుతున్నారు. నిర్లక్ష్యంతో కర్తవ్యమును విస్మరించిన సేవకుడు నిత్య నరకాగ్నిలో పడుతున్నాడు. నేడు మన సంగతి ఏంటి? దేవుడు మనకు క్రైస్తవ విశ్వాసమును ఒక వరముగా ఇచ్చి ఉన్నాడు. ప్రార్థన, కారుణ్య క్రియల ద్వారా ఆ వరమును పెరెట్టింపు చేసుకోవాలి. ప్రభునకు స్తుతి మహిమను కలిగించాలి. మన అడుగులు అటువైపు కదులుతున్నాయా? ఆలోచిద్దాం. కర్తవ్య నిర్వహణలో నిమగ్నమవుదాం. శాశ్వత రాజ్యమును పొందుదాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని భద్రపరిచి ఆయన సేవకు వాడుకొందురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.